Hi leaders, good morning, good morning Vestige friends. అయితే ఈరోజు మనం తాడేపల్లిగూడెం మండలం మిలిటరీ మాధవరం అనే ఒక విలేజ్లో గత 20 రోజుల కిందట ఏంటంటే మనం యొక్క వెస్టీజ్ అగ్రి ప్రొడక్ట్స్ అనేది మన శ్రీనివాస్ గారికి ఇవ్వడం జరిగిందండి. పోసంపూడి శ్రీనివాస్ గారికి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి agri granules, agri protect, agri 82 అనేది 7 ఎకరాలకి ఇవ్వడం జరిగింది. అయితే 7 ఎకరాల్లో మనం ఒక 2 ఎకరాలు అనేది విజిట్ చేయడం జరిగింది ఈరోజు. ఎందుకంటే చాలా అద్భుతంగా ఎటువంటి చీడపీడలు లేకుండా చాలా అద్భుతంగా మా యొక్క వరి పొలం అనేది బాగుందని చెప్పారు మన శ్రీనివాస్ గారు. అయితే మన యొక్క ప్రోడక్ట్ వాడినటువంటి పొలం అండి, చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా క్రాప్ అనేది చాలా అద్భుతంగా వచ్చింది. మంచి ఎక్సలెంట్ దుబ్బు చేసి చాలా గ్రోతింగ్ అనేది చాలా అద్భుతంగా కనిపించింది. ఎక్కడ కూడా ఎటువంటి చీడపీడలు తెగుళ్ళు కానీ ఎక్కడ గురి కాలేదు. బట్ అంటే మన యొక్క ప్రోడక్ట్ వాడిన పొలం ఎలాగుంది, నెక్స్ట్ మన యొక్క ప్రోడక్ట్ వాడిన పొలం ఎలాగుందో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది చూసారా, అంటే ఎక్కడ కూడా ఇది ఒక బయట ఫెర్టిలైజర్ షాప్లో ఉన్నటువంటి రసాయనిక వ్యవసాయంతో చేసినటువంటి పొలం అండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పొలం అనేది మీరు చూడొచ్చు, ప్రధానంగా ఎటువంటి దుబ్బు కూడా చేయలేదు. మన యొక్క పొలం అయితే మాత్రం చాలా అద్భుతంగా దుబ్బు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి మన డౌన్ లైన్ శ్రీనివాస్ గారు కూడా మాతో పాటు అగ్రిఫీల్డ్ రావడం జరిగింది. మరి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా మన యొక్క ప్రోడక్ట్ వాడినటువంటి పొలం ఎన్ని పిలకలు చేసిందో అనే విషయాన్ని కౌంటింగ్ అనేది మొదలు పెడదాం. సార్ లెక్క పెట్టండి సార్, ఎలా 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 ఉంది సార్, మీరు చెప్పండి శ్రీనివాస్ గారు.
చాలా బాగుంది.
అంటే ఆ గ్రోతింగ్ అనేది మీకు ఎలా కనిపిస్తుంది?
చాలా బాగుంది సార్. ఇటు సైడ్ చూసుకుంటే ఒక 10 దాకా ఉంటుంది సార్. ఇటు సైడ్ ఫెర్టిలైజర్ వాడిన అంత మన ఫెర్టిలైజర్ మందు వాడడం వల్ల ఇక్కడ ఏంటంటే చూడండి, దుబ్బ అన్నది ఎంత చేసింది, ఇక్కడ గుప్పుడుతో చేసింది.
ఎస్,
ఇక్కడ చూస్తే ఇదిగో వేలుతో చూడండి ఎలాగుందో, మన కళ్ళకు క్లియర్గా కనిపిస్తుంది.
ఓకే సార్, ఒక్కసారి కౌంట్ చేయండి సార్.
ఒకసారి కౌంట్ చేద్దాం చూద్దాం ఫ్రెండ్స్. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66, total 66 sir.
మొత్తం 66 పిలకలు చేయడం జరిగింది, దుబ్బ అనేది చేయడం జరిగింది. అంటే ఒక తల్లి వేరు నుంచి పిల్ల వేరు అనేది మన యొక్క వేరు వ్యవస్థలో ఎంత పర్ఫెక్ట్గా గ్రోత్ అయిందో చూడొచ్చు. మరి ఇదే విషయం మన రైతు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఎందుకంటే పక్కన ఉన్నటువంటి పొలం మా పొలానికి ఉన్న వ్యత్యాసం మీరే చూశారు కదా సార్. అందుకని నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలామంది కూడా రైతులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పొలం యొక్క విధానం చూసి చాలామంది ఏంటి అసలు ఏంటి వాడారని అడుగుతున్నారు. మరి ఒకసారి శ్రీనివాస్ గారిని అడుగుదాం. సార్ చెప్పండి సార్.
ఇది వాడటం వల్ల చాలా బెనిఫిట్గా నాకు ఆనందంగా కనిపిస్తుందండి, నెంబర్ 1 గాను.
Super. Okay sir, super.
Okay అండి. దీన్ని దుబ్బు చేయటం, దీని విధానం, ఇక పక్కన వేయిన దానికి వేసిన దానికి తేడా చూపించామండి. ఇప్పుడు వీళ్ళే తీసుకొచ్చి వాళ్ళు మీటింగ్ కూడా పెట్టమని జరిగింది. రైతులు అందరూ అడిగారు, రైతులతో మీటింగ్ పెట్టడం జరుగుతుందండి.
ఓకే సార్. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రోడక్ట్ వాడతారా మీరు?
ఇది వాడుతాం కానీ నుంచి అది దీన్ని అయితే మర్చిపోమండి ఇంకా.
ఓకే ఓకే సార్, ఓకే. మీలాంటి రైతులు అందరూ తెలియపరచాలి, మీరు మీ ద్వారా తెలియపరచాలి. చాలామంది రైతుల చేత మన యొక్క భావితరాల భవిష్యత్తు కోసం మనం ప్రతి ఒక్కరి చేత ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్ అనేది వాడించాలి సార్.
ఓకే.
మరి ఇలాంటి అవకాశం వచ్చిన శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు sir. Thank you, thank you sir, thank you so much.